రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె కారణంగా నగర పాలక సంస్థ పరిధిలోని ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రయివేటు వాహనాలతో పారిశుద్ధ్య నిర్వహణ పనులు చేపడుతున్నామని, చెత్త తరలింపు వాహనాలను కార్మికులు దయచేసి అడ్డుకోవద్దని కమిషనర్ వికాస్ మర్మత్ అభ్యర్థించారు. స్థానిక పొగతోట, బృందావనం, ట్రంక్ రోడ్డు ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుద్ధ్య నిర్వహణ పనులను పోలీసు విభాగం, నగర పాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి కమిషనర్ మంగళవారం పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కార్మికులు శాంతియుతంగా సమ్మెను నిర్వహించుకోవాలని, చెత్త తరలింపు ప్రయివేటు వాహనాలను అడ్డుకోవడం, రాకపోకలకు ఆటంకం కలిగించడం సరియైన విధానం కాదని తెలిపారు. వీధుల్లో వ్యర్థాలు పేరుకోవడంతో అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నందున నగర ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని అవసరమైతే కఠిన చర్యలు కూడా తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు.
సోర్సింగ్ వర్కర్స్, ట్రాక్టర్స్ వర్కర్స్ strike మీద ఉన్నారు. కానీ నెల్లూరులో కొంచెం వాళ్ళు వైలెంట్గా కొంచెం బిహేవ్ చేస్తున్నారు. మీరు ఇప్పుడు చూసుకోవచ్చు వెనక కూడా, అంటే ఇక్కడ ట్రాక్టర్స్ ఆపడం, మనకి ట్రాక్టర్స్ టైర్స్ పంక్చర్ చేయడం, అది is not correct on our part. మనం కూడా ప్రయత్నం చేస్తున్నాం, పోలీస్కి కూడా పిలిచాము, ఇక్కడ కంటిన్యూస్గా సపోర్ట్తో క్లియర్ చేస్తున్నాము. ఇంకా 60 ట్రాక్టర్స్ పెట్టడం జరిగింది ఎక్స్ట్రా. 60 ట్రాక్టర్స్ ద్వారా ప్రతిరోజు దాదాపు 200 టన్స్ మనము క్లియర్ మనం చేస్తున్నాం డైలీ బేసిస్లో. నా ఓన్లీ మాట అంటే ఏంటి, నా రిక్వెస్ట్ మీ అందరితో, ఆల్ సిటిజన్స్ ఎవ్రీబడి, మీరు రోడ్ మీద డంప్ చేయకండి. మీ పక్కన డస్ట్బిన్స్ ఉంటే అక్కడ డంప్ చేయండి. లేకపోతే మీ ఖచ్చితంగా మీ దగ్గర అంటే if not every day, at least within 24 to within 30 hours మీ దగ్గర ఖచ్చితంగా ట్రాక్టర్స్ వస్తుంది మీ హౌస్ బై హౌస్లో. అప్పుడు మీరు అదిలో డంప్ చేయండి. ఇదే కాకుండా ఇది మనం డంపింగ్ రోడ్ మీద చేస్తే డిజీజ్ స్ప్రెడ్ అవ్వడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఒక సీజనల్ చేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ డంపింగ్ యార్డ్ అలాగే రోడ్ మీద ఉంటే మనకి ఈజీలీ డిసీజ్ రావచ్చు, dengue, malaria, all those things. So I request, మీ అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు సపోర్ట్ చేస్తే మనం ఇది చేసుకోవచ్చు. లేకపోతే అంటే అది మన కోసం కూడా ఇది ఒక ఛాలెంజ్ లాగే ఉంది. సో చాలా కంట్రోల్ చేసాం మనము. లాస్ట్ 5 డేస్ ముందుగా చూసుకుంటే, ఈరోజు చూసుకుంటే మనకి దాదాపు అంటే 50% కంట్రోల్ చేయగలరు. బట్ ఇంకా 30-40% డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. అది కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు మనకి.
So with this I request all of you to please support us in this strike.
Sir, ఈ
స్ట్రైక్ మీనింగ్ అంటే వాళ్ళు పీస్ఫుల్ స్ట్రైక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైతే అడుగుతున్నారు అంటే ఇది కావాలి, పాయింట్స్ వైజ్ ఇచ్చారు. అది మనం అంటే కార్పొరేషన్ చూసుకుంటే మ్యాక్సిమం చేసాం. నెల్లూరు కార్పొరేషన్ అలాగే ఇదే విధంగా ఇక్కడ కూడా అంటే వాళ్ళకి పర్సనల్ ఈఎఫ్ పిఎఫ్ ఇష్యూస్ ఇప్పుడు ఏం లేదు. ఇక్కడ లాస్ట్ 6 మంత్స్లో నేను ఒక పర్సనలీ 5 మెంబర్ కమిటీ పెట్టి 2 మంత్స్ డ్రైవ్ తీసుకొని క్లియర్ చేసాము. ఎవ్రీ వర్కర్కి పర్సనల్ ఐడి కార్డ్స్ ఇచ్చాము. ఇక్కడ కూడా లేదు మొత్తం మిగతా రాష్ట్రంలో. మరి ఈ రాష్ట్రంలో కూడా మిగతా డిస్ట్రిక్ట్లో ఇక్కడ కూడా అంటే ఇదేలాగా పర్సనల్ ఐడి కార్డ్స్ లేదు. నేను స్టార్ట్ చేసి ఇక్కడ మనం చేసాము. Every worker is having ID card signed by me. వాళ్ళకి అందరికీ యూనిఫామ్స్ ఇచ్చాము, కిట్స్ ఇచ్చాము. ఎవ్రీ డే క్యాజువల్ లీవ్స్ కోసం కూడా ఒక సర్క్యులర్ పాస్ చేశాము. వాళ్ళు ఏదైతే డిమాండ్స్ అడిగారు, 90% ఆఫ్ the demands మనం పూర్తి చేసాము లాస్ట్ 6 మంత్స్లో. సో ఇప్పుడు అంటే వాళ్ళు ఇంకా అడుగుతున్నారంటే పీస్ఫుల్గా వెళ్ళాలి వాళ్ళు. అంటే ఇక్కడ ఈరోజు ఇక్కడ వచ్చి మన ప్రైవేట్ వెహికల్స్కి ఆపి టైర్ పంచర్ చేసి డ్రైవర్స్కి కొట్టడం ఇది కరెక్ట్ కాదు అండి. We already taken action and we are taking action continuously. We will not accept, administration will not accept such kind of violent incidents. అంతే, thank you.